హలో అండి, welcome back to our channel. ఈరోజు తిరుమల శనివారాలలో మొదటి శనివారం అండి. మొన్న పదిహేడవ తేదీ నుంచి, అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఈ తిరుమల శనివారాల్లో శనివారంలో ఈ పూజ కనుక చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలుగుతాయని చెప్తారు. అయితే నేను సింపుల్గా పూజ చేసుకుంటున్నానండి. అలాగే ఈరోజు దేవుడి గది కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా అయిపోయిందో. పైన మొన్న ఎలక్ట్రికల్ పని చేయించామన్నమాట, దాని దాని అంతా పడిపోయింది. తర్వాత దసరా కూడా వస్తుంది కదా, దసరాకు సంబంధించి ఇప్పుడు కానీ ఈ క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ అవ్వదని చెప్పేసి ఇంక ఈరోజు క్లీన్ చేసేసి తర్వాత తిరుమల శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేయాలని చెప్పేసి ఈరోజు ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ గది క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా మొత్తం విగ్రహాలన్నీ తీస్తున్నాను అనమాట. చాలామంది నేను మొన్న ఈ విగ్రహాల క్లీనింగ్ వీడియో పెడితే మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ చాలామంది కామెంట్లలో ఏమడిగారంటే, ఈ పద్ధతిలో కనుక విగ్రహాలు కానీ ఇత్తడి సామాన్లు కానీ తోముకుంటే నల్లగా అయిపోతాయి కదా త్వరగా అని అడుగుతున్నారు. కానీ నేను ఎప్పుడు చేస్తున్నానండి, నాకు అస్సలు నల్లగా అవ్వట్లేదు. పోనీ మీరే ఇప్పుడు చూడండి, అసలు నేను గ్రహణం రోజు చేశానండి. ఇంకా మళ్ళీ మళ్ళీ తోమం కదండి ఎప్పుడు కూడా విగ్రహాలు. గ్రహణం రోజు క్లీన్ చేశాను, అసలు ఇప్పటి వరకు అలానే ఉన్నాయండి. ఇప్పుడు కూడా నేనేమీ క్లీన్ చేయట్లేదు, జస్ట్ నేను పూజ గది మాత్రమే క్లీన్ చేస్తున్నాను. ఇంకా నేను ఎలాగో దేవి నవరాత్రులు ప్రారంభమయ్యే రోజు ఇంకా అమ్మవారికి ఎలాగో అభిషేకం చేస్తాం కదండి. ఇంకా ఆ రోజు తప్ప ఏ రో ఏ రోజు ఏ సందర్భం వస్తే ఆ దేవుని విగ్రహానికే అభిషేకం చేసి చక్కగా క్లీన్ చేసుకుంటాం తప్ప ప్రతిసారి అన్ని విగ్రహాలను క్లీన్ చేయమండి. ఆ వేళ గ్రహణం కాబట్టి క్లీన్ చేసాము. ఒకసారి కనుక క్లీన్ చేసుకుంటే దేవుని విగ్రహాలు అయితే మాత్రం వన్ మంత్ వరకు అస్సలు నల్లబడవండి. ఇక మిగతా ఏవైనా సరే మనము లోపల దాచుకునేవి ఏమైనా సరే మనం మళ్ళీ తీసినంత వరకు అలాగే మెల్లమెల్ల మెరుస్తుంటాయండి. లోపల దాచిపెట్టుకునే ఏవైనా ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ అలాంటివి పైన కవర్ చేయాలండి. కవర్ చేసి లోపల పెట్టుకుంటే కనుక గాలి తగలకుండా అవి ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయండి. మనం గాలి తగిలే ప్లేస్లో పెట్టడం ఏమైనా ఇప్పుడు విగ్రహాలు అనగా ఏమైనా మనం నిత్యము వాడుకునే ఇతర సామాన్లు ఏమైనా అయితే మాత్రం ఇంకా కాస్త త్వరగా నల్లబడతాయండి. ఎందుకంటే వాటికి గాలి తగులుతుంది, ఆ గాలి వలన ఆక్సిడైజ్ అవుతాయి అన్నమాట. ఏ లోహమైనా మనము ఏ పద్ధతిలో తోమినా కూడా అది కొద్ది రోజులకి నల్లబడుతుందండి. అది సహజము, దాని సహజ గుణం అనమాట, లోహం తాలూకు సహజ గుణము. అయితే ఇంకా మీరేం భయపడకండి, చక్కగా అలాగే క్లీన్ చేసుకోండి. అది అసలు ఈజీ మెథడ్ అండి. ఇప్పుడు నేను ఇలా క్లీన్ చేస్తాను కదండి, ఆ బాటిల్లో ఉండే ఆ క్లీనర్ కూడా నేనే తయారు చేసుకున్నాను. ఇంతకు ముందు కూడా చెప్పానండి. దాంతో కూడా అసలు మనం స్టవ్లు క్లీన్ చేసుకోవచ్చు, దేవుడి గదులు అలా ఎన్నైనా ఏవి క్లీన్ చేసుకున్నా సరే చక్కగా జిడ్డు వదిలిపోయి మనకి నిమిషాల్లో పని అయిపోతుందండి.
నేనైతే బయట ఏమి కొనడం లేదనమాట, ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలాగే ఏవో వాటికి సరిపడా సామాన్లు కొనుక్కొని తెచ్చుకుంటాను. దాంతో కొంచెం ఎక్కువ లిక్విడ్ ఎక్కువ సార్లు చేసుకుని అలా వాడుకుంటుంటున్నాయి తప్ప బయట నుంచి అయితే ఈ క్లీనర్లు ఏమి కొనుక్కొని తేవట్లేదండి. నాకు చాలా బాగా వర్క్ అవుతుంది. చక్కగా అలా ఆ స్ప్రే చేసేసి నీట్గా తుడిసిన తర్వాత ఇంకా మళ్ళీ విగ్రహాలన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు చూడండి విగ్రహాలు నేను గ్రహణం రోజు తోమానండి. ఎక్కడైనా నల్లబడ్డాయా? ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కదా, అస్సలు నల్లబడవండి. నేను ఎప్పుడూ అలాగా ఎక్కువ శాతం డోర్లు తీసే ఉంచుతానండి, క్లోజ్ చేసేసి కూడా ఉంచను, గాలి తగులుతూనే ఉంటుంది. అయినా కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా స్వామివారికి అయితే చక్కగా ఇలాగా దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను, నిత్య పూజ. తర్వాత ఈరోజు ఇంకా పిండి దీపం పెడితే మంచిదటండి. మనకున్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలంటే మాత్రం ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవితో సహా పూజ చేయాలండి. అయితే ఈరోజు పిండి దీపం కూడా పెడతారు. పిండి దీపంకి ఏమి లేదండి, అందరికీ తెలిసిందే. కాకపోతే మనం ఈ పద్ధతిలో చేసుకుంటే చలివిడిలాగా కూడా ఉంటుంది, చల్లదనం కూడాను. బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసుకొని తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసి కొంతమంది పాలు వేసి కలుపుతారండి, కొంతమంది అరటిపండు వేస్తారు. నేనైతే నీళ్ళు వేసేసి కలిపానండి. పాలు, బియ్యపిండి, బెల్లం, కొంచెం నెయ్యి కూడా వేసానండి. వేసేసి చక్కగా కలుపుకోవడమేనండి, మన చపాతీ ముద్దలాగా. అందరికీ తెలుసులేండి, కాకపోతే మనము ఈ పద్ధతిలో తయారు చేస్తే చాలా బాగుంది. అసలు స్మెల్ ఎంత బాగుందో చూడండి. విఘ్నేశ్వర స్వామిది ఇలాగా ఒకసారి ప్రెస్ చేస్తే ఆ బొమ్మ ఇలా అతుక్కుందనమాట ఈ పిండి ముద్దకి. చాలా అందంగా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. కొంతమంది ఏడు దీపాలు పెడతారు, కొంతమంది ఐదు పెడతారు, కొంతమంది మూడు పెడతారు, కొంతమంది రెండు పెడతారు. నేనైతే ఒక్క దీపం పెట్టి ఒక్క దీపంలో ఏడు ఒత్తులు వేద్దామని అనుకుంటున్నానండి. ఈ పద్ధతి కూడా చాలా బాగా మంచిదేనట. ఇలాగ ప్రమిదలా తయారు చేసానండి. ఇంకా స్వామివారి దగ్గర అయితే పెట్టుకొని వెలిగించాను. ముందైతే నిత్యదీపంలాగా పెట్టేశాను, తర్వాత మళ్ళీ ఇలా పెట్టుకున్నాను అనమాట. చక్కగా అదే ప్రమిదకి స్వామివారి నామాలు కూడా దిద్దితే చాలా కలగా చాలా అందంగా ఉంటుందండి ప్రమిద దీపము. పిండి దీపంకి ఇలాగ కనుక చేసుకుంటే ఏదైనా మన కళ్ళకి ఇంపుగా కనిపిస్తే ఇంకా మనలో భక్తిభావం కూడా పెరుగుతుందండి. ఏదైనా మన కళ్ళకి ఇంపుగా చేసుకోవాలన్నమాట. తర్వాత స్వామివారికి ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ అలాగా పూజ చేసుకున్నానండి. ముందు దీపంకి అయితే పూజ చేసాను. తర్వాత స్వామివారికి ఇంకా తులసి దళాలతోనూ పువ్వులతోనూ పూజించుకున్నాను అనమాట. ఈరోజు తప్పకుండా స్వామివారికి తులసి దళాలు కూడా స్వామివారికి ఈరోజు సమర్పించుకోవాలండి.
శనివారమే కాబట్టి చాలామంది తలస్నానాలు చేసి నాన్ వెజ్లు తినకుండా ఉంటారు ఎక్కువ శాతం అసలు. ఇంకా ఆ నియమాలతోనే స్వామివారికి ఇంకా ఎక్స్ట్రా కొంచెం ఆ పిండి దీపాలు అవి పెట్టుకొని చక్కగా అష్టోత్తరాలు అవి చదువుకుంటే సరిపోతుందండి లక్ష్మీనారాయణలకి. ఏమైనా మీకు ఇంకా స్తోత్రాలు లేదా విష్ణు సహస్రనామాలు అలాంటివి వస్తే కూడా చదువుకుంటే చాలా మంచిది. అయితే ఏ ఏదైనా పూజ చేయడానికి చాలామంది భయపడిపోతుంటారండి, అమ్మో అంత ప్రాసెస్ మేము చేయలేమో, అంత ఓపిక మాకు లేదని. మీకు ఎంత ఓపిక ఉంటే అంతే చేసుకోండి. ఎవరో ఏదో విధంగా చేశారని మీరు చేయవసరం లేదు. ఆ రోజు మీకు తోచిన విధంగా చేసుకొని స్వామివారిని అయితే తలుచుకోండి. అదే నిజమైన భక్తి అండి. ఆ భక్తికే ఎక్కువ శక్తి ఉంటుంది. ఒక్కో పూజకు ఒక్కో నియమం ఉంటుంది. ఈ పూజకి ఏం లేదండి, పిండి దీపాలు అయితే పెట్టుకుంటారు. మీకు ఏడు పెట్టుకోవాలనిపిస్తే ఏడు పెట్టుకోండి, లేదా ఒక్కటి పెట్టుకొని అందులో ఏడు ఒత్తులు వేసుకోండి, సరిపోతుంది. ఎవరో ఏదో చెప్తున్నారని చెప్పేసి భయపడిపోయి అసలు పూజ మానేయకండి. మీకు తోచిన విధంగా అయితే మీరు చేసుకోండి. నేనైతే అలాగే చేస్తానండి. ఎవరో ఏదో చెప్పారని ఎక్కువ ఆర్భాటాలకు పోకుండా సింపుల్గా నాకు తోచిన విధంగా చేసుకొని నాకు వచ్చిన స్తోత్రాలు అవి అయితే చదువుకుంటాను. ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం చదువుకున్నానండి. ఈ వజ్రకవచ స్తోత్రం కూడా మనకు ఒక కవచంలాగా పనిచేస్తుందండి. చిన్న స్తోత్రమే ఉంటుంది. మార్కండేయ ఉవాచ నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమోపాయ దేహమే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగాంబాజానీశ్వరః పాలయేన్మామం సదా కర్మం సాఫల్యం నః ప్రయచ్చతు. ఏ ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశుతః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది మార్కండేయకృతం శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం. ఇక స్వామివారి నైవేద్యానికైతే తప్పకుండా బెల్లం ముక్క పెట్టాలండి. ఇంకా ఎన్నైనా ఉన్నాయి, ఎన్ని ఫ్రూట్స్ పెట్టండి, ఎన్ని ప్రసాదాలు పెట్టండి, బెల్లం ముక్క అయితే ఉండాలి, పిండి దీపం అయితే ఉండాలన్నమాట. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.